చిత్తూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈ రోజు ఈ కళాతేజాలకు గౌరవించడం అనే ఒక అకేషన్ కు అతిరథ మహారథులందరూ చిత్తూరుకు వేంచేసినందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ సభను దిగ్విజయం చేసిన దానికి అతిథులకు, ప్రజలకు, కళాభిమానులకు అందరికీ మా కృతజ్ఞతలు పేరు పేరున. చిత్తూరులో లెక్కకు మించి కళాభిమానులు, కళాకారులు, రచయితలు, కవులు ఎంతో మందికి పేరుగాంచిన ఈ ఊరు ఇంకా కొద్దిగా పేరు రావాల్సి ఉంది. ఇలాంటి అతిరథ మహారథులు ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇలాగే చిత్తూరుకు విచ్చేసి అందరినీ ప్రోత్సహిస్తే చిత్తూరులో ఉన్న కళాకారులు, రచయితలు, కవులు అందరికీ మళ్ళీ బాగా పేరు వస్తుంది ఈ ఊరికి. కాబట్టి దయచేసి ఇలాంటి ఫంక్షన్స్ మేము కష్టపడి చేస్తున్నాము, శారీరక శ్రమకు, ఆర్థిక శ్రమకు అంత కష్టపడి చేస్తున్నాము. దయచేసి ప్రజలు ఇంకా కొద్దిగా ప్రోత్సహిస్తే బాగుంటుంది. కొద్దిగా మీటింగ్ కూడా వచ్చేసి సండే అనే పెట్టుకున్నాము, చాలా పనుల మీద ఉన్నట్టున్నారు. కొద్దిగా ఇంకా కూడా వస్తే బాగుంటుంది, ఇంత పెద్ద హాలు. దయచేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ మనం ప్రోత్సహించవలసి కోరుతున్నాము. Thank you very much.
Keshavareddy గారి యొక్క స్మారక కమిటీ, శ్రీధర్ రెడ్డి గారు, నారాయణ స్వామి గారు, ఇక్కడున్నటువంటి తెలుగు సాహిత్య అభిమానులందరూ కలిసి ఈ రోజు దాదాపు 250 మంది కళాకారులకి, రచయితలకి, కవులకి, గాయకులకి ఈరోజు ఘన సత్కారం చేయబోతున్నారు. అట్లాగే నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇవాళ ఆయనకు నవరస నటనా చక్రవర్తి, నట విభూషణ అనేటువంటి బిరుదు ప్రదానం కూడా చేశారు. నన్ను కవి భాస్కరాన్ని గౌరవించినారు. ఇదంతా చేయడం ఎందుకు? ఇన్ని డబ్బులు, ఇంత సమయం వెచ్చించి, ఇంతమంది శ్రమించి చేయడానికి కారణం ఏమీ లేదు. తెలుగు భాష మీద ఉన్నటువంటి అభిమానం, తెలుగు భాషను బ్రతికించాలనేటువంటి ఒక ఆదుర్ద, ఒక ఆతృత, ఒక ఆర్ద్రత కలిస్తే ఈ సమాఖ్య ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ సభకు ఉదాహరణ. మనం ఎక్కడ చూసినా తెలుగు కనిపించాలి, తెలుగు వినిపించాలి, తెలుగే అనిపించాలి. ఇది వాళ్ళ ప్రధానమైన ఆంతర్యం, అంతరార్థం. ఇలా తెలుగు భాషని, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కవులని, కళాకారులని, తెలుగు పాటను, తెలుగు పద్యాన్ని, తెలుగు గద్యాన్ని వేనోళ్లలో చివురింపజేయాలని, పలకరింపజేయాలని, తెలుగు నేల తల్లి ఒడలు పులకరింపజేయాలని చేస్తున్న ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం, ఒక యజ్ఞం ఇది. ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగాలని, తెలుగు భాష తెలుగు నేల మీద ఒక ఉన్నతమైన భాషగా ప్రపంచంలోనే తెలుగు భాషలందు అన్నట్టుగా, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నట్టుగా ఈ తెలుగు భాష వర్ధిల్లాలని, తెలుగు భాషకు సేవ చేస్తున్న ఇలాంటి పెద్దలందరూ కూడా 10 కాలాల పాటు ఇలాగే అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ నమస్కారం.